మన రాజ్యాంగాన్ని బట్టి మన బతుకును మలుచుకొని సమాజానికి పరిమళ వాసన ఇస్తే మారారంటారా చెప్పండి ప్రియులారా? ఎందుకు మారారండి? మారతారు. లంచం లేని దేశం, దొంగతనం లేని దేశం, నరహత్య లేని దేశం, స్వార్థప్రియ ధనాపేక్ష స్వార్థం ఈ లేని దేశాలుగా మార్చాలి అంటే ఎవరి వల్ల కాదు, కేవలం క్రైస్తవుడు వల్లే అవుతుంది. మనం బ్రతికి చీపిస్తే, మనం అలా బ్రతికి చీపిస్తే మన బ్రతుకును బట్టి మిగిలిన వారు మారతారు. 6 నెలలు సావాసానికి మీరు వారవుతున్నప్పుడు ప్రపంచ దేశాలలో సగం జనాభా క్రైస్తవులైనప్పుడు ఈ సగం మంది జనాభా విశ్వరాజ్యాంగాన్ని బట్టి అనుసరించి ఉంటే ఈ పాటికి ప్రపంచవ్యాప్తంగా ఏమయ్యేదో తెలుసా? నీ నోటితో క్రీస్తు సువార్త చెప్పకుండానే నీ ప్రవర్తన బట్టి అనేకులను క్రీస్తులోకి ఆకర్షించేవాడిగా అయ్యేవాడివి అయ్యేవారమండి. అలా అవ్వట్లేదు అంటే విశ్వ రాజ్యాంగం మన చేతుల్లో ఉందన్న సంగతి, ప్రతి మనిషి మానవాళిని సంస్కరించే సామర్థ్యం ఈ బైబిల్లో ఉందన్న సంగతి గ్రహించని అసమర్థులుగా మనం ఉంటున్నాము.